మహాభారతం సులభ శైలిలో సైభద్రాది పంచతీర్థాలు. అర్జునుడు మామగారు ఇచ్చిన అపారమైన ఐశ్వర్యాన్ని వెంట తీసుకొని సపరివారుడై కొన్ని దినాలకు సౌభద్రాతీర్థం చేరుకున్నాడు. అక్కడ స్నానం చేయడానికి ఉపక్రమిస్తున్న అతన్ని వారిస్తూ కొందరు మునులు, చంద్రవంశ పావన అర్జున, ఆ తీర్థంలో దిగవద్దు, అందులో భయంకరమైన మొసలి ఉంది. అంతేకాదు, అక్కడ ఉన్న పౌలోమా తీర్థం, కారందమ తీర్థం, ప్రసన్న తీర్థం, భరద్వాజ తీర్థం మొత్తం అన్నీ కూడా మొసళ్ళచే ఆక్రమించబడి ఉన్నాయి. దాదాపు నూరు సంవత్సరాల నుండి ఈ పంచతీర్థాలు మకర దోషం వల్ల ప్రజలకు ఉపయోగం లేకుండా అయిపోయాయి అని చెప్పారు. అర్జునుడు చిరునవ్వుతో తల పంకించి సరస్సులో దిగాడు. వెంటనే ఆ మునులు చెప్పినట్లు భయంకరమైన ఒక మొసలి బిరబిరా వచ్చి ఆ మహావీరుని కాలు పట్టుకొని నీటి మట్టంలోకి లాక్కుపోయింది. గట్టు మీది పరిజనులు, బ్రాహ్మణులు, మునులు హాహాకారాలు చేయసాగారు. తనను పట్టుకొని తీసుకొని పోతున్న మొసలిని అర్జునుడు బలిష్టమైన తన పిడికిటితో ఒక్క పోటు పొడిచాడు. వెంటనే ఆ మొసలి శరీరమంతా కూడా చిన్న భిన్నమై రక్తసిక్తంగా నీటి మీద తేలిపోయింది. అర్జునుడు ఆ మొసలి శరీరాన్ని ఎడమ చేత పట్టుకొని గట్టు మీదికి విసిరివేశాడు. తనను చూసి గట్టు మీది వాళ్ళు ప్రస్తుతిస్తూ ఉంటే చిరునవ్వుతో ఒడ్డు చేరాడు అర్జునుడు. అర్జునుడు గట్టు చేరగానే అందరికీ అత్యంత విభ్రమాన్ని కలిగిస్తూ ఆ మొసలి మృతదేహం అసమాన లావణ్య రాశి అయిన ఒక దివ్యకాంతగా మారిపోయింది. వీరాది వీర పాండురాజకుమార, ఇంతకాలానికి నీ అనుగ్రహం వల్ల నా శాపం తొలగిపోయింది. నేను నా నలుగురు స్నేహితురాన్లు మొత్తం ఐదుగురం కలిసి భూలోకంలో విహరిస్తూ ఒకచోట ఒక మునిని చూసి పరాచకాలు ప్రారంభించాము. ఆ మునీంద్రుడు క్రోధారుణిత నేత్రాలతో మమ్మలను ఐదుగురిని చూస్తూ, దుర్మతులారా, దేవకాంతలమనే కండకావరంతో కన్ను కానక సంచరించే మీరు ఐదుగురు ఐదు మొసళ్ళ రూపాలు ధరించి చిరకాలం నీటి మట్టాలలో పడి ఉండండి. మీరు పడి ఉన్న నీటిలో దిగి ఏ మహాపురుషుడైతే మిమ్ములను అవలీలగా సంహరిస్తాడో ఆ వీరుని వల్ల శాపం తొలగి మళ్ళీ వియత్సర కాంతలవుతారు. తరువాత బుద్ధి కలిగి మసులుకోండి అని మమ్ములను శపించి శాపాంతాన్ని కూడా ఉపదేశించాడు.
మేము దుఃఖిస్తూ ఉండగా నారద మునీంద్రుడు ఆ దారిన పోతూ మా దురవస్థను విని, భూలోకంలో సైభద్రాది పంచతీర్థాలు ప్రపంచ ప్రసిద్ధిగాంచినవి. వాటిలో ఒక్కొక్కరు ఉండండి. కొంతకాలానికి దైవాంశ సంభూతుడైన పాండురాజకుమారుడు అర్జునుడు ఆ సరస్సుల సమీపానికి వస్తాడు. ఆ మహావీరుని చేతిలో మీకు మృత్యువు కలిగి మళ్ళీ అప్సరసలు అవుతారు అని మాకు బోధించాడు. ఆ వెంటనే మేము మకర రూపాలతో ఈ తీర్థాలలో ప్రవేశించాము అని వివరించి ఆ కాంత మళ్ళీ ఇలా ప్రార్థించింది. దేవేంద్రనందన, నన్ను కాపాడినట్లే నా స్నేహితురాండ్లను కూడా కాపాడు అని విన్నవించుకుంది. అర్జునుడు వరుసగా ఆ నాలుగు తీర్థాలలో ఉన్న నాలుగు మొసళ్లను సంహరించి వాటికి యథారూపం కలిగించాడు. ఆ దివిజాంగనలు ఐదుగురు అర్జునుని ప్రస్తుతిస్తూ తమ లోకానికి మాయమైపోయారు. అక్కడ మునులు అర్జునుని ఔదార్య గాంభీర్యాది గుణ విశేషాలను స్తోత్రం చేయసాగారు. అనంతరం అర్జునుడు అక్కడి నుండి బయలుదేరి గోకర్ణ క్షేత్రాన్ని సందర్శించి ప్రభావతీర్థం చేరుకున్నాడు. అక్కడ భూసురులకు సంతర్పణలు చేసి అక్కడికి శ్రీకృష్ణుని రాజధాని నగరమైన ద్వారకాపురం చాలా సమీపంలో ఉందని తెలుసుకొని బావను దర్శించాలని ముచ్చటపడ్డాడు. అంతలోనే కృష్ణుని చెల్లెలు అపురూప అందాల రాశి అయిన సుభద్రాకుమారి అతని మనసులో మధుర మధురంగా కదలాడి చిరునవ్వులతో ఆహ్వానించినట్లయింది.